Hi friends, welcome back to my lunch box channel. ఈరోజు మన ఛానల్ అయితే సగ్గుబియ్యం సేమియా బెల్లం పాయసం ఎలా చేయాలో చూద్దామండి. ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీ అందరికీ విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం అంతా మనందరం సంతోషంగా ఆనందంగా ఉండాలని, పాడి పంటలు బాగా అభివృద్ధి అయ్యి అందరం సంతోషంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మన సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ బాగా నాననివ్వాలండి. దీన్ని ఒక పెద్ద ప్యాన్లో వేసుకుని ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకుని సగ్గుబియ్యాన్ని అయితే బాగా ఉడకనివ్వాలండి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత నేతిలో సేమియాని వేయించి మనం ఏ బౌల్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే బౌల్తో మనమైతే సేమియా తీసుకుని బాగా వేపుకుని నేతిలో ఈ సగ్గుబియ్యంలో వేసి బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై వేరే బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుని 10 నుంచి 15 జీడిపప్పు, అలాగే 10 నుంచి 15 కిస్మిస్ వేసి బాగా వేసుకుని ఈ రెండింటిని అయితే వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ వేపిన బౌల్లోనే ప్యాన్లోనే ఒక కప్పు సేమియా అయితే వేసుకుని బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకుంటే సేమియా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, మన సేమియా అయితే వేగిపోయాయి. ఇప్పుడు నేతితో సహా సగ్గుబియ్యంలో ఉడుకుతున్న సగ్గుబియ్యంలో ఈ సేమియాలు అయితే వేసుకుని సగ్గుబియ్యం సేమియాలు కలిపి బాగా ఉడికించుకోవాలండి. మీకు ఒక్క విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ సగ్గుబియ్యం సేమియా ఉడుకుతుండగా నేనైతే పాలు పోసేసానండి, మర్చిపోయానండి. ఈ పాయసం అయితే చాలాసార్లు చేశాను కానీ ఈరోజు పాలైతే పోసేసరికి కొంచెం కొంచెం సగ్గుబియ్యం సేమియాలో ఉడికేటప్పుడు పాలైతే పోయకూడదండి. రెండు ఉడికిపోయిన తర్వాత దింపిన తర్వాత పాలైతే పోసుకోవాలండి. ఈ రెండు వేయడం వల్ల కొంచెం విరిగినట్టు అయిందండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ చూడటానికి ఆ పాలు విరిగినట్టు తెలుస్తుందండి. అయినా బాగానే ఉందండి, అందరూ బాగుందనే చెప్పారు. మీరు మట్టుకు ఆ మిస్టేక్ చేయకుండా సగ్గుబియ్యం సేమియా ఉడికిన తర్వాత దించేసుకున్నాక అప్పుడు ఒక గ్లాస్ పాలు పోసి అప్పుడు బెల్లం వేసుకోండి. బెల్లం ఎలాగో మనం రెండు ఉడికినాకే దింపాకే వేస్తామండి. కానీ ఈరోజు నేను చేసిన మిస్టేక్ వల్ల చూసారా, కొంచెం లైట్గా పాలు విరిగినట్టు తెలుస్తుందండి. మీరైతే సగ్గుబియ్యాన్ని సేమియాని ఉడికిన తర్వాత దింపాక పాలు పోసుకోండి. ఇదిగో ఈ విధంగా పాలు పోసుకోండి. నేను కంగారులో ముందుగా పాలు పోసేసానండి. తర్వాత ఇంకో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పు బెల్లం, అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకుని బాగా కలిపి ఇందాక మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, అవైతే వేసేసి బాగా కలిపి సర్వ్ చేసుకుంటామే. సేమియా అయితే చాలా టేస్టీగా ఉందండి. లైట్గా ఇరిగినా కూడా టేస్టీగానే ఉందండి. మీరు మట్టికి రెండు ఉడికిన తర్వాతే పాలు పోసుకోండి. Bye friends, please like, share, subscribe.